S M H news కి స్వాగతం. నేను మీ స్నేహ. ఈరోజు బాగ్ అంబర్పేట్ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు చంద్రమోహన్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదు ఏళ్ల పూర్తయిన సందర్భంగా పార్టీ జెండాను ఎగరవేసిన ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్. అనంతరం ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదు ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంలో సిల్వర్ జూబ్లీ సంబరాలు ఘనంగా నిర్వహిస్తున్నామని ఆయన తెలిపారు. మరియు అంబర్పేట్ నియోజకవర్గం నుంచి వరంగల్కి భారీ ఎత్తున ప్రజలు వెళ్తున్నారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ సీనియర్ నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం, కాలేరు వెంకటేశ్వర నాయకత్వం, కాలేరు వెంకటేశ్వర నాయకత్వం, జై తెలంగాణ.
జై తెలంగాణ.
కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కాలేరు వెంకటేశ్వర నాయకత్వం, జై.
జై తెలంగాణ.
ఈరోజు తెలంగాణ ప్రజలందరికీ బీఆర్ఎస్ పార్టీ రజోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. తెలంగాణ ప్రదాత, తెలంగాణ సాధించిన ఉద్యమకారుడు కేసీఆర్ గారి ఆధ్వర్యంలో మా అంబర్పేట నియోజకవర్గం నుంచి దాదాపుగా మూడు వేల మంది కార్యకర్తలు రజోత్సవ సభకు వరంగల్ వరకు పోతున్నాము. పద్నాలుగేళ్ల పోరాటంలో తెలంగాణ సాధించి పది సంవత్సరాల సుపరిపాలన అందించిన కేసీఆర్ గారికి మా అంబర్పేట్ ప్రజల నుంచి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఈరోజు ఇంత పెద్ద బ్రహ్మాండమైన సభ, రజోత్సవ సభకు మేమందరము హాజరవుతున్నందుకు మా అందరికి కూడా చాలా సంతోషంగా ఉంది. అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు వేల సంఖ్యలో పాల్గొంటున్నారు. ఇంత మంచి అవకాశం మాకు కలిగినందుకు సారుకు, కేటీఆర్ గారికి, హరీష్ అన్నకు, కవితమ్మకు, వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.